హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to PDF Raja YouTube channel అండి. ఈ వీడియోలో మనమైతే తేలని డీఎస్సీ పోస్టుల లెక్కండి, వివరాలు పంపాలంటూ ఆదేశాలు, నోటిఫికేషన్ విడుదల సాధ్యం అవుతుందా లేదా అని అయితే ఒక సందేహంగా అయితే ఉందండి. సో ఫిబ్రవరి 10 తర్వాత ఎప్పుడైనా కూడా ఎన్నికల కోడ్ అయితే ఎన్నికల షెడ్యూల్ రావచ్చు. సో కాబట్టి ఈ మేరకు మరి నోటిఫికేషన్ వస్తుందా రాదా అన్నట్టుగా అయితే ఉందండి. సో ఆ వివరాలు ఏంటో మరింత డీటెయిల్గా అయితే ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. సో దయచేసి వీడియో అయితే చివరి వరకు చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ అన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి తాజా అప్డేట్ న్యూస్ అనేది ఎప్పటికప్పుడు అయితే అప్డేట్ చేస్తూ ఉంటానండి మన ఛానల్లో. ఇక తేలని డీఎస్సీ లెక్క అండి. 6100 పోస్టులు ప్రకటించిన ప్రభుత్వం గుర్తించిన ఖాళీలు మాత్రమైతే 4057 అండి. మరిన్ని వివరాలను పంపాలని అయితే ప్రభుత్వం ఆదేశాలు పంపించిందండి విద్యాశాఖ అయితే. ఇక ఉపాధ్యాయుల పోస్టుల భర్తీ విషయంలో ప్రభుత్వానికి లెక్క తేలడం లేదండి. ఇప్పటికీ అంత స్పష్టత వచ్చినట్టుగా 6100 పోస్టులు అయితే భర్తీకి చేయబోతున్నామంటూ ప్రభుత్వం మన జరిగిన క్యాబినెట్ భేటీలో ప్రకటించేసిందండి. కానీ ఇప్పుడు ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఎన్ని భర్తీలు చేయాలనే దానిపై అయితే పాఠశాల విద్యాశాఖకే స్పష్టత రావడం లేదండి. ఇప్పటి వరకు 4057 మాత్రమే పోస్టులను ప్రభుత్వ పాఠశాల గుర్తించిందండి. సో వీటిలో 1728 సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులు ఉన్నాయి. మిగిలినవన్నీ కూడా స్కూల్ అసిస్టెంట్ అయితే ఉన్నాయండి. ఈ మేరకు జిల్లాల వారీగా లెక్కలు రూపొందించిన అధికారులండి. ఇంకా మిగిలిన ఖాళీల వివరాలను అయితే ఆదివారంలో అంటే ఈ రోజులోగా పంపాలని అయితే శుక్రవారం ఆదేశాలు జారీ చేసిందండి ప్రభుత్వం అయితే. సో ఆల్రెడీ ప్రకటించేశారు, మళ్ళీ ఈ విధంగా మళ్ళీ లెక్కలు పంపాలని చెప్పేసి ఈ విధంగా అయితే కోరడం జరిగిందండి ప్రభుత్వము. కాగా ఇప్పటి వరకు గుర్తించిన ఖాళీలలో అయితే ఉమ్మడి కర్నూలు జిల్లాలోనే ఎక్కువ పోస్టులు అయితే ఉన్నాయని, అవసరమైతే ఉందని సమాచారం అండి. సో ఎక్కువ అంటే 2217 పోస్టులు అవసరమని అయితే అంచనా వేశారు. వీటిలో 1646 పోస్టులు ఎస్డిటిని అండి. ఎస్డిటి పైన అయితే 1646 పోస్టులు అయితే ఖాళీలు ఉన్నాయి. ఇంకా విజయనగరం జిల్లా అత్యల్పంగా చూసుకున్నట్లయితే విజయనగరం జిల్లాలో 27 పోస్టులు అయితే అవసరమని తేల్చారండి విద్యాశాఖ. ఇక ఇప్పటి వరకు ఉన్న లెక్కల ప్రకారం చూస్తే భాషా పండితులలో అయితే తెలుగు లాంగ్వేజ్కి సంబంధించి 231 ఖాళీలు, అలాగే హిందీకి 269, ఇంగ్లీష్కి 422, మ్యాథ్స్ గణితానికి 356, ఫిజికల్ సైన్స్కు 113, బయాలజికల్ సైన్స్కి 167, సోషల్కి 104, అలాగే ఇంకా పీఈటీకి 667 పోస్టులు అయితే ఖాళీలుగా అయితే ఉన్నాయండి. మనం లెక్కల ప్రకారం భాషా పండితుల ప్రకారం అయితే ఇట్లా. ఇక పాఠశాలలో ఇప్పటికే అనేక సార్లు టీచర్ పోస్టుల ఖాళీపై లెక్క వేసిందండి విద్యాశాఖ అయితే ఇప్పటికే అనేక సార్లు టీచర్ పోస్టులపై లెక్క వేసింది. ఒకసారి వేసిన లెక్కలు మరొకసారి అయితే తేలడం లేదండి, పొంతన ఉండటం లేదు. దీంతో స్వయంగా విద్యాశాఖ మంత్రి రకరకాల ప్రకటనలు అయితే చేశారు. సో మనం చూసుకున్నట్లయితే 6100 అన్నారు, ఇప్పుడు చూస్తే 4057 ఉన్నాయి. సో లెక్క అయితే పొంతన తేలడం లేదు. ఇక గత అసెంబ్లీ సమావేశంలో కూడా 18,000 ఖాళీగా ఉన్నట్టు అయితే చెప్పారండి గతంలో. కానీ 8,000 పోస్టులు భర్తీ చేస్తే సరిపోతుందన్నారు. తీరా ఇప్పుడు వస్తే 6,100 పోస్టులు భర్తీ చేసేందుకు మంత్రిమండలి ఆమోదం తెలిపింది. మళ్ళీ ఇప్పుడు కొత్తగా డిఎస్సి లెక్కలు తేల్చాలి అంటూ ఆదేశాలు జారీ చేయడం అయితే ఇప్పట్లో నోటిఫికేషన్ వచ్చినా అనే అనుమానం కలుగుతుందండి. ఎవరైతే ఆశగా నిరుద్యోగులు ఇన్ని రోజులు ఎదురు చూస్తున్నారో సో వారికైతే ఈ విధంగా సందేహం కలగక మానదండి. సో ఇలా అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఈ విధంగా. సో కాబట్టి ఏదైతే ఈ 4 రోజులు ఉందో సో ఈ లోపలే నోటిఫికేషన్ జారీ చేసింది అంటే ఓకే అండి. లేదంటే ఎలక్షన్స్ ఎన్నికల కోడ్ ముందే ఏం చేసినా సరే అండి, లేదంటే ఎన్నికల తర్వాత ఎన్నికల కోడ్ అమలైన తర్వాత కష్టమైన అయితే చెప్పుకోవచ్చు అండి. సో మళ్ళీ గవర్నమెంట్ ఏర్పడి తర్వాత మళ్ళీ చాలా లేట్ అయితే అవుతుంది. సో ఈ విధంగా అయితే ఇలా అవుతున్నందుకు నిరుద్యోగులందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారండి. ఇది ఇవాళ టాపిక్. ఇలాంటి లేటెస్ట్ తాజా సమాచారాన్ని ఎప్పటికప్పుడు అయితే మన ఛానల్లో పోస్ట్ చేస్తూనే ఉంటానండి. Please like and subscribe PDF Raja YouTube channel. Thank you for watching this video.